రామగుండం ఎమ్మెల్యే మకాన్సింగ్ ఇచ్చిన మాటకు కట్టుబడి జెన్కో యాజమాన్యాన్ని ఒప్పించి రామగుండం పట్టణంలోని మజీద్ కార్నర్ సెంటర్లో వ్యాపారస్తులు జీవనోపాధికి ఎలాంటి ఇబ్బంది జరగకుండా జెన్కో క్వార్టర్లను ఒక వరుసలో తొలగించేలా చేసిన రామగుండం ఎమ్మెల్యే మకాన్సింగ్ రాజ్ ఠాకూర్ అన్నగారికి రామగుండం ప్రజలు మరియు వ్యాపారస్తులు సంతోషము వ్యక్తం చేస్తున్నారు. వారి పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపిన కాంగ్రెస్ పార్టీ నాయకులు హరిప్రసాద్.
కార్నర్ సెంటర్లో రోడ్డు వెడల్పు కార్యక్రమంలో భాగంగా మరి ఏదైతే ఇక్కడ గత 50-60 సంవత్సరాలుగా దుకాణాలు ఏర్పాటు చేసుకొని వర్తక వ్యాపారం చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారో వారందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది జరగకుండా చూడాలి, చూస్తానని చెప్పేసి గత నెల రోజుల క్రితం కూడా మన ప్రియతమ నాయకులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్న గారు ఏదైతే మాట ఇచ్చిందో మరి ఆ మాటకు తూచా తప్పకుండా కట్టుబడి మరి జెన్కో యంత్రాంగంతో మెప్పించి ఒప్పించి మరి జెన్కో వారి ఫైట్ చేసి కూడా ఆ యొక్క క్వార్టర్లను వెనకకు జరిపి ఏదైతే షాప్స్ ఉన్నాయో ఈ యొక్క షాప్లను ఆ జెన్కో క్వార్టర్ల ఉన్న ప్లేస్ లోకి మార్పించి యథావిధిగా మళ్ళీ రోడ్డు వేయడం కోసం మన అందరి నాయకుడైన మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు ఎంతో కృషి చేస్తున్నారు. నిజంగా కూడా ఒకటి గొప్పగా చెప్పుకోవాల్సిన విషయం ఏమిటంటే నిన్న సాక్షాత్తు ప్రజల మధ్యలో ఇదే రామగుండం సెంటర్ లో ఉండి మరి జెన్కో ఆఫీసర్లతో కూడా ఫోన్లో మాట్లాడి నేను ఎంత చెప్పినా మీరు కొంచెమే జరిగిండ్రు, ఇదేంది ఇంకా జరగాలి, మాకు ఇక్కడ షాపులకు ప్లేస్ సరిపోదు అని చెప్పేసి చెప్తే మరి వాళ్ళు ఆఫీసర్స్ ఏం మాట్లాడిందో తెలియదు, కానీ మేమందరం కూడా ఇక్కడ ప్రత్యక్షంగా ఉండి విన్నాం. అవన్నీ మాకు కుదరదు, ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారస్తులు బ్రతికిన తర్వాతనే వాళ్ళు పూర్తిగా ఆనందంతో వాళ్ళు జీవనం కొనసాగినంత ప్లేస్ కూడా మీరు ఇవ్వాలి. మీకేదైనా ప్లేస్ తక్కువ పడితే నేను ఇంకో జాగాలో మీకు ఇప్పిస్తాం. మీ యొక్క జెన్కో ప్లాంట్ ఎక్స్టెన్షన్ కోసం ఖచ్చితంగా కూడా నేను ఇంతకు రెట్టింపు స్థలాన్ని నేను ఇస్తాను. కానీ ఖచ్చితంగా కూడా మీరు వాళ్ళందరూ కూడా సాటిస్ఫాక్షన్ అయ్యే విధంగా మీరు వెనకలు జరపాలి. జరపకనట్టయితే నేను మాత్రం ఊరుకుండేది లేదు. మా యొక్క వ్యాపారస్తులు ఏ ఒక్కరు కూడా ఇబ్బంది పడద్దు. వాళ్ళు మనస్ఫూర్తిగా అన్నా మాకు సరిపోయింది, మేము ఇక మీరు చెప్పిన విధంగా మేము కట్టుకొని మా జీవనాన్ని మేము కొనసాగిస్తామని చెప్పేసి చెప్పే విధంగా మీరు చెయ్యాలని చెప్పేసి ఒకటే మాట ఖచ్చితంగా నేను మళ్ళీ మళ్ళీ చెప్పడం ఉండదు. రేపు మీరు ఖచ్చితంగా మీరే స్వచ్ఛందంగా వచ్చి ఇక్కడ డిస్మెంటల్ చేసి వాళ్ళకు సరిపోయినంత ప్లేసును మీరు ఇవ్వాలని చెప్పి చెప్పడంతో మరి జెన్కో యంత్రాంగం వచ్చి కూడా ఈ రోజు పొద్దటి నుండి కూడా స్వచ్ఛందంగా వాళ్ళు ఈ యొక్క క్వార్టర్లను డిస్మెంటల్ చేయడం జరుగుతుంది. నిజంగా ఈ యొక్క రామగుండం ప్రజలందరి పక్షాన, వ్యాపారస్తులందరి పక్షాన కూడా మీకు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్న గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
నాయకత్వం! మక్కాన్ సింగ్ గారి నాయకత్వం!
కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి నాయకత్వం!
జిందాబాద్! జిందాబాద్! వర్ధిల్లాలి!
మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!